వర్షం తర్వాత ఆకాశంలో మనం చూసే ఇంద్రధనుస్సు ఎలా వస్తుందో తెలుసా? సూర్యకిరణాలు ఆకాశంలో ఉన్న వర్షపు బిందువుల మీద పడినప్పుడు ఒక అద్భుతం జరుగుతుంది. ఆ కాంతి బిందువులోకి వెళ్ళేటప్పుడు వంగుతుంది. దానికి బనన్ అంటాం. తర్వాత బిందువు లోపలి గోడలకి తగిలి తిరిగి ప్రతిబింబిస్తుంది మరియు బయటకు వచ్చేటప్పుడు మళ్ళీ వంగుతుంది. ఈ వంగడం మరియు ప్రతిబింబించడం వల్ల కాంతి చాలా రంగులుగా విడిపోతుంది. ఎరుపు, నారింజ, పసుపు, ఆకుపచ్చ, నీలం, ఇండిగో మరియు ఇదా. గాజు ప్రిజం ద్వారా కాంతిని పంపినప్పుడు కూడా ఇలాగే జరుగుతుంది. ఇప్పుడు సూర్యకాంతిని తెల్లటి క్రేయాన్ లాగా ఊహించుకోండి. వర్షపు బిందువులను చిన్న చిన్న ప్రిజంలాగా ఊహించుకోండి. తెల్లటి క్రేయాన్ కాంతి ఈ ప్రిజల గుండా వెళ్తినప్పుడు అది చాలా అందమైన రంగులుగా విడిపోతుంది. అదే మీరు చూసే ఇంద్రధనుస్సు. ఇంద్రధనుస్సు రావాలంటే సూర్యకాంతి మరియు వర్షం రెండూ ఒకేసారి ఉండాలి, గుర్తుంచుకోండి. ఇంకోసారి మీరు ఇంద్రధనుస్సు చూసినప్పుడు దాని అందం వెనుక ఉన్న ఈ శాస్త్రం మీకు గుర్తుంటుంది. ఎప్పుడూ కొత్త విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తిని కలిగి ఉండండి మరియు ఆకాశం వైపు చూస్తూ ఉండండి.